విజయవాడలో వరద నష్టం అంచనా వేయడానికి ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. రేపటి నుంచి బుధవారం వరకు వరద నష్టంపై ప్రజల నుంచి వివరాలు తీసుకోనున్నారు అధికారులు. సుమారు పదహారు వందల మంది అధికారులు పాల్గొనున్నట్టు తెలుస్తుంది. కాగా వీరందరికీ విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నారు. వరద నష్ట వివరాలపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
విజయవాడలో జరిగిన వరద నష్టాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అయితే ఈ వరద నష్టాన్ని అంచనా వేయడానికి ప్రత్యేకంగా శిక్షణా తరగతుల్ని అధికారులకు నిర్వహిస్తా ఉన్నారు. ఇది తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న సుమారు పది జిల్లాల నుంచి రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా సచివాలయ సిబ్బంది నుంచి పదహారు వందల మందిని ఈ వరద నష్టం అంచనాకి ప్రభుత్వం ఉపయోగించుకోనుంది. ఎంఆర్ఓలు, ఆర్ఐలు, డీటీలు అందరూ ఈ వరద నష్టం అంచనా వేయడంలో పాల్గొంటున్నారు. నూట నలభై తొమ్మిది సచివాలయాల్లో ముప్పై రెండు వార్డుల్లో ఈ మొత్తం రెండు లక్షల కుటుంబాలు ఉన్నట్లుగా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఈ రెండు లక్షల కుటుంబాల్ని ప్రతి ఒక్క కుటుంబ డో దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టి అక్కడ వాళ్ళకి ఎటువంటి నష్టం జరిగింది, ఎంతెంత నష్టం జరిగింది ఏంటని చెప్పి అంచనా వేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమం రేపటి నుంచి ఈ వరద అంచనా కార్యక్రమం రేపటి నుంచి విజయవాడలో ప్రారంభం కానుంది. దానికి సంబంధించి శిక్షణా తరగతులు కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే రేపు ఎల్లుండి ఈ వరద నష్టానికి ప్రతి ఒక్క కుటుంబాన్ని ఈ అధికారులు వెళ్ళి పలకరిస్తారు. పలకరించి ఎవరెవరికి ఎంత నష్టం జరిగింది ఏంటి అని చెప్పి మొత్తము నమోదు చేసుకుంటారు. దీని కొరకు ఒక ప్రత్యేకంగా ఒక యాప్ను కూడా తయారు చేయడం జరిగింది. ఈ యాప్లో మొత్తం నమోదు చేసి ప్రభుత్వానికి మూడో రోజు అందిస్తారు. తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ నష్టాన్ని ఎంత జరిగింది ఏంటని చెప్పేసి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. అయితే ప్రాథమికంగా ఇప్పటి వరకు అయితే సుమారు ఆరు ఆరు వేల కోట్లకు పైగా నష్టం జరిగిందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. అయితే ఈ ఈ నష్టం అంచనాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే విపరీతమైన ఈ ఫ్లడ్లో చాలా ఇళ్లు కోల్పోయారు, చాలామంది తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. అయితే ప్రతి కుటుంబంలోనూ ఆస్తి నష్టము, అదేవిధంగా నగదు నష్టముతో పాటు వ్యాపారస్తుల్లో కూడా, ఎందుకంటే ముప్పై రెండు వార్డుల్లో వ్యాపారాలు చాలా పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి. ఎవరెవరు ఎటువంటి వ్యాపారం చేస్తున్నారు ఏంటి, ఆ వ్యాపారానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తీసుకొని ఈ వ్యాపారంలో కూడా ఎంత జరిగింది ఏంటని చెప్పేసి వ్యక్తిగత నష్టము, వ్యాపార నష్టము, పంట నష్టము, అదేవిధంగా పశు నష్టము ఎంత జరిగింది ఏంటని చెప్పేసి మొత్తము అంచనాలు వేయడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుద్ది. రేపు, ఎల్లుండి, సోమవారం, మంగళవారం ఫీల్డ్లో తిరుగుతారు. ఫీల్డ్లో తిరిగి మొత్తము ప్రజల దగ్గర నుండి వరద బాధితులు ఎవరెవరైతే నష్టపోయారో వాళ్ళ దగ్గర నుంచి సమాచారం సేకరించి బుధవారం రోజున ప్రభుత్వానికి ఈ మొత్తం లిస్ట్ అంతా అందించనున్నారు. తర్వాత ఈ అంచనాలని మొత్తం కేంద్ర ప్రభుత్వానికి పంపించి ప్రతి ఒక్కరిని ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందనేది ఒక లిస్టు వచ్చిన తర్వాత, ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఎవరెవరికి ఎంత నష్టం నష్టపరిహారం ప్రభుత్వం నుంచి ప్రకటించే అవకాశం ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, తుమ్మలపల్లి కళాక్షేత్రం నుంచి విజయవాడ.